బోట్లు ఆయాలు అదో పడుకొని ఉంచుకొని పడుకొని ఇదో సెల్ల ఆయన friends.
Hi friends, welcome to fisherman lab. చూద్దాం ఫ్రెండ్స్, వాళ్ళంతా మురుగు పడిపోయి వాళ్ళంతా సముద్రం మీద మేమైతే చాలా అయితే చాలా కష్టపడుతున్నాం. చూడండి, మొత్తం వాళ్ళ క్యాన్లు అంతా వల మురుగు పడిపోయింది. మేము అయితే డెబ్బై వాళ్ళు అయితే డెబ్బై వేలు అని మూడు గంటలు అయితే లాగాము. మూడు గంటలు లాగేసి మేము అంత పొద్దునైతే లాగితే పొద్దున ఒక మూడు గంటలకి, పొద్దున ఒక నాలుగు గంటలకి అలా అయితే మేమైతే లాగుతాము మిషన్ మీద. చూడండి, మిషన్ ఎంత స్పీడ్గా తిరుగుతుందో అంత స్పీడ్గా అయితే మాకు సాపుగా అయితే రావాలి. ఈ విధంగా అయితే మురికి వస్తే మాకు చాలా అంటే డెబ్బై వేలు డెబ్బై వేలు మురికి అయిపోయింది. మాకు చాలా కష్టం అయిపోయింది అనమాట. ఈ వీడియోలో చుట్టూ ఒక బోర్డు లేకుండా, ఈ చుట్టూ ఒక బోర్డు లేకుండా ఒకే ఒక పనిలే ఏమీ మొత్తం చేప రాకుండా ఏమీ రాకుండా మేమైతే చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాం. మురికి తీయడానికి కనీసం ఒక మాకు ఐదు రోజులు ఆరు రోజులు అయితే ఖచ్చితంగా అయితే పట్టిద్ది. చూడండి చూడండి ఒక ఒక చేప వచ్చింది, ఆ చేప కూడా వేస్తున్నాడు బయట. చూడండి, మేమైతే నవ్వుతున్నాము ఎందుకు వేస్తున్నారని. ముసిని మీద అయితే ఆయన ఒక్కడే ఉండేది అనమాట. ఆయన ఒక్కడైతే అంత అంత డల్ అయిపోయి పడుకుంటున్నారు. మొత్తం వల మొత్తం మురికి అయిపోయింది. మేము ఏం చేయాలో అర్థం కాక మాకు తికమకంగా ఉంది అనమాట. అంటే అందరూ అందరూ ఎటు చూసినా పడుకొని డల్ అయిపోతున్నారు. అంతే ఎప్పుడు మూడు గంటలు లేచారు పొద్దున్న మూడు గంటలకి. పొద్దున్న మూడు గంటలు లేచి అంతే ఇప్పుడు పది గంటలు అయిపోయింది అన్నమాట. అందరూ డల్ అయిపోయారు ఆకలికి తట్టుకోలేక. మాకు చాలా రిస్క్ అయిపోయింది. చూడండి, మాకు చాలా అంటే చాలా డల్ అయిపోయారు. నేను మాత్రం బాగా హుషారుగా ఉన్నాను అనమాట. ఎందుకంటే మాకు అది లాగితే మాకు ఎప్పుడెప్పుడు వాళ్ళ పని అయిపోద్దా అని చూస్తుంటాం మేమైతే. మా డ్రైవర్ అయితే లోపల ఉంటాడు తండ్రిలో, అది ఆయన కనిపించడు. ఆయన కనిపిస్తే నెక్స్ట్ వీడియోలో అయితే ఆయన గురించి ఖచ్చితంగా పెడతాను. ఏ విధంగా అయితే వెళ్తాడో, ఏ విధంగా అయితే మాట్లాడతాడో ఆ డ్రైవర్ గురించి అయితే ఖచ్చితంగా పెడతాను నేను. ఈ వల చూడండి ఎంత ఎంత మురుగు పడిపోయిందో, అంత తాడు పడినట్టు పడిపోయింది వల మొత్తం. చూడండి, మేమైతే చాలా భయపడుతున్నాం ఎప్పు తీసేటప్పుడు ఎలా తీయాలా ఎలా తీయాలి అని. మా వాళ్ళైతే బాగా అలవాటు అయిపోయింది మా వాళ్ళకి, తీయద్దా అది ఎంతసేపు ఎంతసేపు అంటున్నారు. మా నాకైతే చాలా అయితే చాలా కష్టం అయిపోతుంది నాకు ఇది. నాకు మురుగు పడితే నాకు వడ ఒళ్ళంతా డల్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఈ మురుకు రెండు రోజులు మూడు రోజులు తీస్తూనే ఉండాలా. నాకు ఇప్పుడు ఈ మురుకు పడితే చాలా అంటే చాలా రిస్క్ అయిపోద్ది. చూడండి, అంత డల్ అయిపోయారు. మేము ఏం చేయాలో మాకే అర్థం కాలేదు. అన్నం తినకుండా ఏమి తినకుండా మేము అట్టే పడుకొని పోతున్నాం. అందరూ పడుకొని పోయారు. నేనైతే బాగా హుషారైతే ఉన్నాను. చాలా అంటే చాలా డల్ అయిపోతున్నారు. ఇలా పడితే ఈ చేప వచ్చింది మాత్రం ఈ ఒక చే ఈ రెండు చేపలు అనమాట. ఇది కూడా మేము తేర్లపార అంటాం. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో గురించి అయితే మీరు నెక్స్ట్ వీడియోలో ఏ ఏ వీడియో కావాలో, ఏ చేపలు చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను నేను. అన్ని రి మెసేజ్కి నేను ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఖచ్చితంగా పెడతాను నేను. మాకైతే ఈయనైతే మిషన్ మీద బాగా హుషారుగా ఉన్నాడు. నాకైతే చాలా అంటే చాలా డల్ అయిపోతున్నా నేను.
మిషన్ చూడండి, మిషన్ ఎలా తిరుగుతుంది, ఎంత స్పీడ్గా తిరుగుతుంది. ఆ మిషన్ లేకపోతే మాకు చాలా అంటే చాలా రిస్క్ అయిపోద్ది చేత్తో లాగడం అయితే. ఆ మిషన్ లేకపోతే మాకు పని అంటే పనే కాదు బోట్లో. ఆ మిషన్ మెయిన్ మెయిన్ పాయింట్ అది అనమాట. దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను, దాని గురించి వరకే పెడతాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూసేయండి. మన వీడియో ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా Comment చేయండి.
Hi friends.
మీరు కామెంట్ చేస్తేనే నేను ఏ విధంగా ఏ వీడియోలు పెట్టగలను ఆ విధంగా ఖచ్చితంగా నేను పెడతాను. మేమైతే ఎలా మాట్లాడుకుని ఎలా ఎప్పు తీసుకుంటున్నాము ఆ ఒక సముద్రంలో నేను ఖచ్చితంగా మీరు ఇప్పుడు చూడండి
Hi friends.
ఆ ఫ్రెండ్స్, ఈ బీచ్ లో ఆంటీలు చాలా ఉన్నారు.
ఎలా మాట్లాడుకుంటున్నాము.
ఓకే, యూట్యూబ్ ఉంటుంది.
యూట్యూబ్ లో ఆంటీ, యూట్యూబ్ లో.
పోరు పోరు తర్వాత బాగరు పోరు ఎవడు బాగరు
సిద్ధు యాడ కూడప్పా
హాయ్ ఫ్రెండ్స్, సర్ప్రైజ్ ఆంటీ ఏమో ఇటు సర్ప్రైజ్
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ చేయండి ఆంటీ ఏమో.
డ్రైవర్ మా తిరుమా సింగం వాడేస్ డ్రైవర్. <laughs> యా డ్రైవర్ మా డ్రైవర్.
సేమ్ కాటు.
ఏయ్ నీ పోదు మా డ్రైవర్ సింగం వారేస్ కాడ బందినా బా కొంచెం కాడ బందినా.
இல்ல
ఏ నిషిద్ధ అంత ఓలో హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
ఆటగాడు ఆటగాడు దెబ్బ దెబ్బ ఆటగాడు
ఆటగారు పోతారు. ఏ
అది ఉన్నారు ఉన్నారు.
సరే నాకు
పాల పాల పొడిన దారావా పాల పొడిన
అమ్మ మురిగిరా, అమ్మ మురిగి ఆమె కూర్చోడు.
దెబ్బ దెబ్బ అది.
அங்க அங்க பேருந்து போறாடா கத்து கலந்தா
ఏయ్ அதுங்களே சொல்கிறாங்க, எடுத்துக்கிறாங்க கம்முடுக்கானு.
ஏய் யூடியூப்ல போறேன்னு சொல்ல
ஏ ஒருடா இப்போ என் பேர் எடுங்க வந்துடுறா.
சித்தாடு இது விட்றாங்கன்னா இப்படி பேர் எடுங்க. என் கதை தேவையில்ல.
எடிட்டிங் பின்ன அவன் இல்ல எடிட்டிங் அவன்
ஏ நானே
வீட்டுக்கு இருக்கிறது
நீ ஏய் பாரு.
எடிட்டிங் ஆகலாம். யூடியூப் மாதிரி சித்தமா
சைத்தே என்ன எடிட்டிங்.
ஏ
సర్ప్రైజ్ మానస్
దెబ్బ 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 చూపించండి బాబు.
నువ్వు బందా నువ్వు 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 గురా.
దెబ్బ దెబ్బ
గుర్రె దారమని
అదే ఉన్నాయి నీకు.
ఏ దెబ్బ దెబ్బ కట్టరా.
దెబ్బ దెబ్బ
చదివి దెబ్బ దెబ్బ
దెబ్బ దెబ్బ
క్యా కట్టుకున్నా పో దాటి పోడు పో. దెబ్బ దెబ్బ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది ఇప్పుడే.
కట్టే పిలిచిన ఎవరో పోదు కూడా అయిపోయింది.
దెబ్బ దెబ్బ ఏయ్
ఒంటికి రెండు
వాడన్నా సిద్ధ కెమెరా
నిల్లి
దెబ్బ దెబ్బ ఇంగిల్ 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 ఇంగిల్
మా వాండ్రా
ஏய் அது காட்டாரு சாமி.
కెమెరా
మా వాండ్రా ஒரு గొప్ప சொல்லுது. சிச்சாரத்துக்கா ఎంత ஏய் கையாயிட திதியா.
ஐ
దెబ్బ దెబ్బ జూమ్ చేయి. దెబ్బ దెబ్బ ఉదాహరణ పని అడిగి పర దెబ్బ దెబ్బ పోక దెబ్బ స్టార్ట్ అయింది, దెబ్బ దెబ్బ.
అరువు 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 ఆగుతుంది అదే.
ఫోన్ చేయండి. టైం బర్ అంత టైం బర్.
సేమ్ ఇప్పుగట ఇప్పుగట ఆవిడే.